అందరికీ నమస్తే, నా పేరు Pavan, welcome to our channel. మొన్న జరిగిన ఎన్టీఆర్ ట్రస్ట్లో లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి చూద్దాం, వినండి.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, N T R memorial trust managing trustee Bhuvaneswari గారికి,
లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఎంత చక్కగా మాట్లాడారో చూసారా? అదే మన జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ నాన్న గురించి మాట్లాడిన మాటలు నేను ఏ ఒక్కరోజు చూడలా. లోకేష్ గారు మాట్లాడిన మాటలకి భువనేశ్వరి గారు చాలా హ్యాపీగా ఫీల్ ఉంటారు. ఇంకా చూద్దాం నెక్స్ట్ వీడియో ఎట్లుంటుందో.
ఉప ముఖ్యమంత్రి నాకు అన్న సమానమైన పవనన్నకి,
చూసారా, లోకేష్ గారికి కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇట్లనే ఉండాలని చెప్పి ఆ భగవంతుడికి నేను కోరుకుంటున్నా. మీ ఇద్దరి మీద ఎవరి దిష్టి తగలొద్దన్నా, ఇది సీరియస్గా చెప్తున్నా, మీ ఇద్దరి మీద ఎవరి దిష్టి తగలొద్దని చెప్పి కూడా కోరుకుంటున్నా. చూద్దాం.
మీ అందరి బాలయ్య, నా ఒక్కడే ముద్దల మావయ్య
మీ అందరి బాలయ్య నా ఒక్కడే ముద్దుల మావయ్య. లోకేష్ గారు బాలయ్య గురించి మాట్లాడుతుంటే ఎవరికి గట్టిగానే కాలుతుంది అనుకుంటున్నా. చూద్దాం ఇంకెట్లుంటుందో.
బాలయ్య బాబు గారికి, ఈ ఈవెంట్ హీరో నా మిత్రుడు తమన్ గారికి, ప్రజా ప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన విద్యార్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక
నందమూరి తమన్ గారికి చూసారా, లోకేష్ గారికి జగన్ గారికి తేడా చెప్తాను. లోకేష్ గారు విద్యార్థులకి నమస్కారం అని చెప్పి మంచి మాటలు చెప్తున్నారు. అదే మన జగన్మోహన్ రెడ్డి అయితే పిల్లల గురించి మాట్లాడతారు. ఏది స్టూడెంట్స్ దగ్గర పిల్లల గురించి మాట్లాడతారు. జగన్ గారు మీరు ఒకటి తెలుసుకోండి, పిల్లల దగ్గర ఎలా మాట్లాడాలి, పెద్దల దగ్గర ఎలా మాట్లాడాలో ఫస్ట్ నేర్చుకోండి. లేకుంటే లోకేష్ గారిని చూసి నేర్చుకోండి.
తలసీమియా బాధితుల సాయం కోసం చేపట్టిన ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు రూపాయి నుంచి లక్షల్లో సహాయం చేసినందుకు మీ అందరికీ మేము రుణపడి ఉంటాం.
జగన్మోహన్ రెడ్డికి దానం చేయడం రాదు, సహాయం చేయడం రాదు. కాకపోతే పక్కన వాళ్ళ మీద మాట్లాడడం మాత్రం బాగా తెలుసు. ఎందుకయ్యా స్వామి నువ్వు అందరి ముందు ఇజ్జత్ తెప్పించుకుంటూ.
ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే చిరునవ్వు, ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక భరోసా, ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక నమ్మకం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో
ఎవడ్రా లోకేష్ గారికి తెలుగు మాట్లాడడం రాదని చెప్పన్నది? ఒక్కసారి కళ్ళు పెద్దగా పెట్టి చూడండి, లేకుంటే చెవులు పెట్టి చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడో. ఏమ్రా లోకేష్ గారు మాట్లాడినట్టు జగన్ గారు మాట్లాడతారా? ఒక్కసారి మాట్లాడమని చెప్పు.
అని తెలుగు చక్కగా చదవడం రాదు, ఇంగ్లీష్ చక్కగా చదవడం రాదు. ఈ అమ్మాయి ఆయన మాట్లాడతాడు మళ్ళా, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పి. ఏదండి ఫస్ట్ క్లాస్? ఒకసారి మాట్లాడరా లోకేష్ గారు లెక్క.
చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, భువనేశ్వరి గారి ఆచరణతో ఈరోజు
ఎప్పుడు లోకేష్ గారు, భువనేశ్వరి గారు, చంద్రబాబు గారు, కళ్యాణ్ గారు వీళ్ళెవ్వరికీ ఎవరి దిష్టి తగలొద్దమ్మా. చాలామంది ఏడుస్తూ ఉంటారు వీళ్ళ మీద, వీళ్ళన్నీ కన్నా మంచి పనులు చేస్తున్నారు, మాకు ఒక్కటి కూడా చేయనీకి చేత కావట్లేదు, ఎందుకు రా స్వామి మేము ఎందుకురా బతుకున్నాం గిట్ల అని చెప్పి, అంటే వాళ్ళు చేయడం చేత కాక వీళ్ళ మీద చేసే వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఎవరికి దిష్టి తగలొద్దు, మంచిగా ఉండాలి వీళ్ళందరూ. చాలామంది నేను కింద కామెంట్లో చూస్తూ ఉన్నా, మీరు నూరెళ్ళు ఇట్లానే మంచి పనులు చేస్తూ ఉండాలి ఇట్లా అని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తూ ఉంటారు. అదిరా లోకేష్ గారు, బాబు గారు, కళ్యాణ్ గారు అంటే ఎందుకు పనికిరాని వాళ్ళని పార్టీ లీడర్లు చేసి మంచి మంచి పదవులు ఇచ్చినాము.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక అడుగుతో మొదలైన ఎన్టీఆర్ ట్రస్ట్ అహర్నిశలు తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడింది.
N T R trust twenty eight years నుంచి రన్ చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పేరు మీద ఏమైనా సహాయం చేయడం చూసారా మీరు? అంటే ఆయన సొంత పైసలతోటి. మీకేమైనా తెలిస్తే కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కిందికి వచ్చి కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది చేస్తారో.
వైద్యం, స్వయం ఉపాధి, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు తెలుగు ప్రజలకి అండగా నిలబడింది ఎన్టీఆర్ ట్రస్ట్.
రీసెంట్గా జరిగిన విజయవాడ వరదలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ చాలా హెల్ప్ చేసింది. అది ఎవరికి తెలియదు, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఎవరికి తెలవనీయాల. అట్లుంటుంది మన మన వైసీపీ గురించి. మంచి చేసే వాళ్ళ గురించి బయట తెలవనీయదు, కానీ ఎవడైనా తప్పు పనులు చేసినా, ఎవడైనా చీర లాగినా మాత్రం ఈజీగా లాగేస్తుంది సోషల్ మీడియాలకి. ఏది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి సాక్షి టీవీలో ఎక్కడ వీడియోలు రాలేదే, ఎందుకు అంటే వీళ్ళేమైనా తప్పుడు పనులు చేసిల్లా? మంచి పని చేసింది చూపించనీకే మీ టీవీలు ఇట్లా అన్నీ ఉన్నాయి. ఎందుకు ఎందుకు పనికి టీవీలో పెట్టి ఓ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడితే దేనికి పనికి వస్తుంది?
వేలాది మహిళలు కూడా స్వయం ఉపాధి అందిస్తుంది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్. ఇక్కడున్న మీ అందరు తెలుసు, రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశా. ఆ యువగళం పాదయాత్రలో
కొంతమందికి పాదయాత్ర అంటేనే వచ్చబడిపోతుంది. అది ఎవరికో బాగా తెలుసు అనుకుంటా. మేబీ ఇంకో బుక్ ఉంటుంది, ఆ బుక్ చేతులు పట్టుకుంటే ఒక్కొక్కడికి కారిపోతుంది. ఈ వాళ్ళ గురించి మాట్లాడేది.
అడుగడుగున ఎన్టీఆర్ ట్రస్ట్ చేసిన కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే ఎన్టీఆర్ ట్రస్ట్ వల్ల బాగుపడిన పిల్లలు నన్ను స్వయంగా కలిశారు. దాంట్లో మీకు కొన్ని
ప్లీజ్ ఒక్కసారి ఎవరైతే ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివిన వాళ్ళు కానీ, లేకుంటే ఎన్టీఆర్ ట్రస్ట్ వల్ల కొంచెం లాభం పొందిన వాళ్ళు కానీ ప్లీజ్ కిందకి వచ్చి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఏం చేసింది ఏం చేయలేదు అంతా ఫేకే ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఆ పేటెంగాళ్ళు కిందికి వచ్చి కామెంట్లు చూసి కూర్చుంటారు అంతే. ఇక
కొన్ని ఉదాహరణలు నేను ఇవ్వాలి. అనంతపూర్ జిల్లాలో శ్రావణి అని ఒక చెల్లి నన్ను కలిసింది. మధ్యాహ్నం లంచ్ కోసం బ్రేక్ అయినప్పుడు ఆమె వచ్చి నన్ను కలిసి ఆమె బాధ నాకు వ్యక్తం చేసింది. చిన్న వయసులో నాకు అవగాహన ఉన్నంత వరకు రెండు వేల ఐదు రెండు వేల ఆరులో వాళ్ళ తండ్రి తగరగుంట ప్రభాకర్ గారు పిల్లలందరూ, అంటే ఆయనకి దాదాపు ఆరుగురు పిల్లలుంటే వాళ్ళందరినీ ఒక సలూన్కి తీసుకెళ్ళి హెయిర్ కట్ అయిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్తుంటే ఆనాటి పాలకులు ఈ చిన్నారు ముందల ఆ ప్రభాకర్ని చంపేస్తాం జరిగింది. మా చెల్లమ్మ
చూడరా, కళ్ళ ముందు వాళ్ళ ఫాదర్ని చంపేసి ఆ పిల్ల అసలు ఎట్లా తట్టుకుని ఉందిరా. గట్లాంటి పరిపాలన చేసిరు మళ్ళీ మీ వాళ్ళు. ఏమైనా అంటే కొట్లాడడం, అరే సక్క మీకు రాజకీయం చేయడం రాదు, మాట్లాడడం రాదు, ఎవడైనా ముందు చెప్పింది వినరు, మీకే తెలిసింది అదే నిజము అదే నిజం అని చెప్పి ఎందుకు నమ్ముతారా? ఇప్పుడు నీకు ఒక పాయింట్ తెలుసు, నాకు ఆ పాయింట్ తెలియదు, నువ్వు నాకు చెప్పినప్పుడు ఆ పాయింట్ని నువ్వు నాకు తెలియపరచాలా, లేకుంటే చూసాలా. అన్నీ నీకే తెలిసినట్టు ఒర్రుతా ఉంటే పక్కనోడికి అమ్మ సావగొట్ట బుద్ధి అవుతుంది.
శ్రావణి ముందల ఆ ప్రభాకర్ని చంపేస్తాం జరిగింది. ఆనాటి ప్రతిపక్ష నేతగున్న చంద్రబాబు నాయుడు గారు ఆ ఆరు బిడ్డల్ని నా సొంత అక్క చెల్లెల్లాగా చాకి వాళ్ళందరినీ
ఇది లోకేష్ గారు అంటే సొంత అక్క చెల్లె లెక్క. నిజంగా ఇది ఇది నిజం. ఇది వాళ్ళని సొంత అక్క చెల్లె లెక్క అనుకొని వాళ్ళకి చదువు చెప్పి ఇప్పుడు జాబ్ చేస్తున్నారు వాళ్ళు.
ఈరోజు ప్రయోజకులుగా మార్చడం జరిగింది. శ్రావణితో పాటు ఆమెకున్న అక్కలు కానీ అన్నలు ఈరోజు బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ IT రంగంలో అద్భుతంగా ముందరికెళ్తున్నారు.
అందుకోసమే యువత ఏమైనా సమస్య వస్తే లోకేష్ గారి దృష్టికే తీసుకెళ్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమైనా సమస్యల్ని తీసుకొచ్చి ఇట్లా ఇట్లా ప్రెస్ మీట్ పెట్టారే, నేను ఈ మంచి పని చేసినా, అరే వాళ్ళు కష్టంలో ఉండే వాళ్ళని నేను దగ్గర తీసుకున్నా ఇట్లా అని చెప్పి ఏ ఒక్కరోజు చేయాల. అధికారంలో ఉన్నప్పుడు పైసలు మొత్తం విచ్చలవిడిగా ఖర్చు పెట్టిన మన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ఎందుకు పైసలు ఖర్చు పెడతలే, ఎందుకు బయటకు వచ్చి మాట్లాడతలే? ఓ జనవరి థర్టీ నుంచి నేను ప్రజల్లోకి వస్తా వస్తా అని చెప్పి అన్నాడు, జనవరి బాయ్. ఇప్పుడు ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరి థర్టీకి వస్తా అన్నాడు, ఫిబ్రవరి కూడా పోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి బయటికి రాడు, జనాల్లోకి తిరగడు. ఎందుకు తెలుసా? కారిపోతుంది.
జిల్లాలో మౌనికాని కూడా కలిసా. మౌనిక తండ్రి శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ ని కూడా ఫ్యాక్షన్ దాడిలో చంపేస్తే మౌనికాని ఆమె చెల్లి నాగమణిని కూడా చదివించింది గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు.
ఆ టైంలో ఎవర్రా జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు ఏ ఏ పోరగాళ్ళనైనా ఏ పిల్లలనైనా చదివించింది మీరు ఏమైనా చూసిల్లా? రీసెంట్గా టీడీపీ జనసేన ట్రోల్ చేస్తే చనిపోయిందని చెప్పి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేసిరంటే వాళ్ళే చంపేసి మా మీదకి నెట్టేసి వాళ్ళ పోరగాళ్ళకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి అన్నారు. ఇది ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం దిగిపోయినాక ఆ పోరగాళ్ళని ఎవరు చూసుకునేది? మీ రాజకీయం కోసం ఆ గీతాంజలిని చంపేసి ఆ పోరగాళ్ళని అందరినీ అనాథం చేసేసారు మీరు. ఇట్లా చెప్పుకుంటా పోతే జగన్ గురించి గలీజ్గా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి బయటికి తీసుకొస్తా ఉంటా, నా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. కానీ వీడియో చేసిన ప్రతి ఒక్కరు కిందికి వచ్చి కామెంట్ చేయాలి, ఏంది ముచ్చట ఏంది కథ అని చెప్పి.